కరీంనగర్ జిల్లా మానకొండూరులో ఎలుగుబంటి హల్చల్ సృష్టించింది. కరీంనగర్ వరంగల్ రహదారి పక్కన ఉన్న వేప చెట్టుపైకి కూర్చుని ఉన్న ఎలుగుబంటిని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అటవీశాఖ అధికారులతో కలిసి అక్కడికి చేరుకున్న పోలీసులు స్థానికులను అప్రమత్తం చేశారు. ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రయత్నాలు చేశారు. వరంగల్లోని రెస్క్యూ టీంకి సమాచారం అందించారు. ఎలుగుబంటి బరువు ఎక్కువగా ఉండటంతో వలలో చిక్కడం కష్టంగా ఉంటుందని అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలో దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించే ప్రయత్నం చేశారు. గతంలో అన్నారం, ఈదులగట్టుల పల్లిలో ప్రజలపైన ఎలుగుబంటి దాడి చేసిన సంఘటనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. జాతీయ రహదారి పక్కనే ఎలుగుబంటి ఉండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఏ క్షణం ఎవరిపై దాడి చేస్తుందోనని స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఎవరికీ ఎలాంటి ముప్పు వాటిల్లకుండా అటవీశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. స్థానికులను ఎవరినీ ఇళ్ల నుండి బయటికి రావద్దంటూ హెచ్చరించారు. తరచూ ఈ ప్రాంతంలో ఎలుగుబంట్లు సంచరిస్తుండటంతో అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.